అందరికీ నమస్కారం అండి. చక్కగా ఈ అక్టోబర్ మాసంలో మళ్ళీ మీ వృషభ రాశి వారందరినీ కలిసి మళ్ళీ మాట్లాడుకుంటున్నాం. చక్కగా వృషభ రాశి అంటే కృత్తిక ఒకటో పాదం మేషరాశిలో వెళ్ళిపోతే రెండు మూడు నాలుగు పాదాలంటే ఈ ఊ ఏ అనే అక్షరాలతో మొదలైన పేరు గలవాళ్ళు. రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంటే ఓ వా వి ఊ అనే అక్షరాలతో పేరు మొదలైన వాళ్ళు. మృగశిరలో మొదటి రెండు పాదాలు అంటే వే ఓ అనే అక్షరాలతో పేరు మొదలైన వాళ్ళు. వీళ్ళందరూ వృషభ రాశి కింద వస్తారు. ఈ వృషభ రాశి వారికి అక్టోబర్లో పదిహేడు వరకు రవి, ఇరవైన కుజగ్రహ రాశి మార్పులు మంచి ప్రయోజనకరాన్ని ఇస్తాయి ఈ రాశి వాళ్ళకి. అలాగే పూర్వార్ధంలో అధికార యోగం ఏర్పడుతుంది. గత ఇబ్బందులు పరిష్కారం వెతుక్కుంటారు. స్థిరాస్తులను ముదుపు నుండి విడిపించుకుంటారు. బంధుమిత్రులతో ఉత్సాహంగా పాలు పంచుకుంటారు. ఆధ్యాత్మిక ఉన్నతికి కూడా మీకు ఇది మంచిదవుతుంది. ఇలా అప్పుల నుంచి మనం విడిపించుకోవడం అనేది చాలా ప్రధానమైనటువంటి విషయం. ఈ కాలంలో గతంలో ఎదుర్కొన్న ఇబ్బందులకు సంతృప్తికరమైన పరిష్కారమే మీకు లభిస్తుందని చెప్పవచ్చు. మీ సమస్యలకు పరిష్కారం దొరకటమే కాకుండా కొత్త కొత్త అవకాశాలు కూడా ఇన్నోవేటివ్గా మీకు తగులుతాయి. ఈ సమయంలో మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న కోరిక నెరవేరుతుంది. మీకు చాలా ఆనందాన్ని కూడా ఇస్తుంది. మీకు ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. దానివల్ల కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి కానీ, కొత్త లక్ష్యాలను నిర్వర్తించుకోవటానికి కానీ ఇది మంచి సమయము. మీ సామర్థ్యాలపై విశ్వాసం ఉంచండి. మీ కలలను సాకారం చేసుకోండి. ఆర్థికంగా కూడా ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. స్థిరాస్తులు లేదా చిన్న పెట్టుబడులు డబ్బు విడుదలయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. మీ ఆర్థిక పరిస్థితిని కూడా ఫైనాన్షియల్గా స్టెబండ్ అవుతారు. మీరు కొత్త ఆర్థిక ప్రణాళికను వేసుకోవటానికి, పెట్టుబడులు పెట్టడానికి మంచి అనుకూలమైన ఆచితూచి పెట్టుబడి పెట్టండి. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు సరైన పరిశోధన, నిపుణుల సలహాలు తీసుకోండి. ఈ సమయంలో మీరు చేసే ఆర్థిక నిర్ణయ భవిష్యత్తుకు మంచి లాభాలు మాత్రం ఇస్తుందని చెప్పవచ్చు. ఆర్థిక విషయాల్లో స్పెక్యులేషన్స్లో జాగ్రత్తగా ఉండండి. తెలివిగా వ్యవహరించండి. మీ బడ్జెట్ని, మీ ఖర్చులను తగ్గించుకుంటూ మీ ఆదాయాన్ని పెంచుకునే విధంగా సెక్యూర్డ్ వాటిలో మాత్రమే పెట్టుబడి పెట్టండి. సామాజికంగా కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. పాత స్నేహితుల్ని పునరుద్ధరించుకునేటువంటి అవకాశం ఉంటుంది. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొత్త కుటుంబ సభ్యులతో కూడా కొంత అనుబంధాన్ని ఈ నెలలో పొందుతారు. ఇంట్లో సంతోషకరమైన వాతావరణమే ఉంటుంది.
ఈ సమయంలో మీరు కొత్త వ్యక్తులను కలుసుకునే అవకాశము, మీ భవిష్యత్తుకి మార్చి సూచనలు ఇవ్వగలిగే వ్యక్తిని కూడా మీరు నెలలో కలుస్తారు. మీ వృత్తిపరమైన సంబంధాలను కూడా విస్తరించుకోవచ్చు. ఇది భవిష్యత్తులో కొత్త అవకాశాలకు పునాది అవుతుంది. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరచడం కోసం ఇతరులతో సానుకూల సంబంధాలను ఏర్పరచుకోవటానికి కొంచెం దృష్టి పెట్టి కాన్సన్ట్రేట్ చేయండి. అంతేకాకుండా ఈ స్పిరిచువల్ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా ఉంది. ఇది మీ మానసిక ప్రశాంతతను పెంచుతుంది. ధ్యానము, యోగా, ఇతర ఆధ్యాత్మిక సాధనలో కూడా మనస్సు ప్రశాంతపరచుకోండి. మొత్తంగా మీ శ్రేయస్సును మెరుగుపరిచేటువంటి నెల మాత్రమే ఇది. మీ ఆధ్యాత్మిక గురువు గురించి కొత్త ఆధ్యాత్మిక సాహిత్యాన్ని అన్వేషించండి. కొత్త అనుబంధాలను కూడా పెంచుకోండి. మీ ప్రకృతిలో సమయం గడపండి. చక్కగా మీకు ప్రశాంతమైన వాతావరణాన్ని ప్రకృతి నుండి పొందండి. అలాగే ఈ మాసంలో ఈ వృషభ రాశి వారికి ప్రత్యేకంగా చెప్పవలసింది ఏమిటయ్యా అంటే, మనకి ప్రధానంగా ఉండేటువంటి ఆర్థిక సమస్యలు ఏవైతే ఉంటాయో వాటి నుండి అప్పుల నుండి బయటపడటమే కాక మనకి ఆర్థికమైన పెట్టుబడి పెట్టడానికి, మధురమైనటువంటి అనుభూతులను పొందటానికి, దైవానుగ్రహాన్ని పొందటానికి, మీరు ఒక మెట్టు ముందుకు వెళ్ళి విజయం సాధించటానికి ఇటు ఆధ్యాత్మికంగాను అటు భౌతికంగాను కూడా ఇంప్రూవ్మెంట్ వృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశం నెలలో ఉంది. కుటుంబ పరంగా అయితే కనుక మీ ఫ్యామిలీలో ఇంట్లో సుఖ సంతోషాలే వెలువరుస్తాయి. కుటుంబ సభ్యులతో ఆనందకరంగా గడుపుతారు. విందు వినోదాలతో పాల్గొనటమేగాక విహారయాత్రలు కూడా చేసే అవకాశం నెలలో ఉంది. అలాగే ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమానుబంధాలు బలపడేటువంటిది అవకాశం నెలలో ఉంది. ఇంకా మీకు సోదర సోదరి వర్గులతో వచ్చేసరికి వాళ్ళ సపోర్ట్ వస్తుంది. చిన్ననాటి అనుబంధాలను నెమరవేసుకుంటూ కొత్త జ్ఞాపకాలను సృష్టించుకునే అవకాశం నెలలో ఉంది. మీ జీవితానికి మరింత ఆనందాన్ని, ఉన్నతిని కలుగు చేసేటువంటి మాసమే ఇది. ఈ ఆనందం పంచుకునేటప్పుడు మీ బంధాలను మరింత బలోపేతం చేయటానికి అవి దోహదపడతాయి. ఇక మీకు ఏదైతే ప్రొఫెషన్ ఉందో, మీరు చేసే ఉద్యోగంలో కానీ వృత్తిలో కానీ ఉన్నటువంటి ఒక స్వర్ణయుగంలాగానే చెప్పచ్చు. చక్కగా మీకు అనుకూలమైన వాతావరణం అంటటువంటి కన్నా చిన్న చిన్న అసూయతో చేసే కామెంట్స్ తీసి పక్కన పెడితే మీ పనితీరుకు మంచి ప్రశంసలు, మీ ఉన్నతోద్యోగుల అప్రిషియేషను మీకు కలుగుతుంది. పదోన్నతికి, జీతం పెరిగేటువంటి అవకాశాలకి కూడా పునాదులు పడతాయి. కొత్త ప్రాజెక్టులు నేర్పించుకోవటానికి మీ సృజనాత్మకతని చాటండి.
వ్యాపారస్తులకైతే కనుక బిజినెస్ చేసే వాళ్ళకి మంచి సవాళ్ళు కొన్ని ఎదుర్కొంటారు. కొన్ని పెట్టుబడుల నష్టాలను కూడా కలిగించేటువంటి అవకాశం ఉంది బిజినెస్ పీపుల్కి మాత్రమే. మీరు ధైర్యంగా ముందుకు సాగితే ఆ సవాళ్ళను అధిగమించి కొత్త అవకాశాలను మీరు పెంపొందించుకుని సద్వినియోగం చేసుకునే సదవకాశం కూడా ఈ నెలలో మీకుంది. ఈ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఊహించని ఆదాయ వనరులను కూడా మీకు అందుతాయి. వాటిని వెతికి పట్టుకోండి. మీరు మీ ఆర్థిక లక్ష్యాలను సాధించటంలో కూడా మీదే పైచేయిగా ఉండి ఒక ముందంజ వేసేటువంటి అవకాశం ఈ నెలలో కలుగుతుంది. మీరు అదే విద్యార్థులైనట్లయితే కనుక చదువుపై పూర్తి ఏకాగ్రత పెట్టగలుగుతారు. గతంలో మీ కష్టంగా అనిపించిన విషయాలు కూడా చాలా సులువుగా అర్థం చేసుకునేటువంటి మనస్సు ఏర్పడుతుంది. పరీక్షల్లో అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. ఉపాధ్యాయులతోటి విద్యార్థుల ప్రశంసలు కూడా పొందుతారు. ఇకపోతే మీరు ఎంచుకున్న రంగంలో ఉన్నత విద్యకు అభ్యసించే అవకాశాలు లభిస్తాయి. మీ కలలను సాకారం చేసుకునే అవకాశం కూడా ఈ నెలలో మీకు కలుగుతుంది. ఇవి ప్రధానంగా వృషభ రాశి వారికి ఈ మాసంలో కలిగేవి. అలాగే ఇక మీకు దేహానికి సంబంధించి అయితే శారీరక ఆరోగ్యం కూడా బాగుంటుంది. చిన్న చిన్న సమస్యలు వచ్చినా హాస్పిటల్తో పని లేకుండానే మీకు అన్నీ సాల్వ్ అవుతాయి. సరైన ఆహారం, వ్యాయామంతో ఉంటే శరీరాన్ని జాగ్రత్తగా చూసుకుంటే చాలు, మీకు ఆరోగ్యానికి ఏ లోటు లేదు. ఇక మానసికమైన స్థిరత్వంలో కూడా యోగా, ధ్యానం వంటివి ప్రాక్టీస్ చేస్తే మీ ఆలోచనలు సానుకూలంగా మార్చుకుంటారు. మీ జీవితంలో అన్ని రంగాల్లో కూడా ప్రభావాన్ని చూపేటువంటి మాసంగా ఈ మాసం ఉంటుంది. ఈ నెలలో మీరు అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా కొన్ని ప్రయాణాలు అయితే చేయాల్సి వస్తుంది. అవి మీ వ్యాపారానికి సంబంధించిందా, వ్యక్తిగతమైనదా అనే విషయాలు పక్కన పెడితే అది ఆహ్లాదకరంగా, ఫలవంతంగా మాత్రం ఉంటుంది. కొత్త ప్రదేశాలు, కొత్త వ్యక్తులు అనుకూలించేటువంటి అవకాశము, మీ జీవితాన్ని ప్రభావితం చేసేటువంటి అవకాశం కూడా ఈ నెలలో ఉంది. అదే మీకు ఆధ్యాత్మిక పురోభివృద్ధి కూడా బాగుంటుంది. ఈ పురోభివృద్ధిలో ఒక మైలురాంటి అవకాశం కూడా మీకు కలుగుతుంది. అంటే ఇటు పరగా దైవానుగ్రహం కానీ, కుటుంబ సౌఖ్యం కానీ, వృత్తిలో అభివృద్ధి కానీ, మంచి ఆరోగ్యంగా ఉండటం కానీ, ఇవన్నీ కూడా మీకు ఈ నెలలో లాభిస్తాయి. సానుకూల దృక్పథంతో వివేకంతో వ్యవహరిస్తే ఇవన్నీ మీరు సాధించుకోగలుగుతారు. మొత్తం మీద నెలలో రవి మరియు కుజుని రాశి మార్పు వల్ల ఈ రాశి వారికి ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా, సామాజికంగా, సృజనాత్మకంగా కూడా వృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే మీ కల్చరల్ యాక్టివిటీస్ కానీ, కళారూపాల్లో పాల్గొనటం కానీ, అలాగే క్రమం తప్పకుండా మీరు చేసేటువంటి ఈ దినచర్యలో కానీ, ఈ వ్యాయామంలో కానీ, ఈ స్నేహితులతో సత్సంబంధాల్లో కానీ మంచి పరిణతి అయితే పొందుతారు మీరు. దీనివల్ల మీ ఒత్తిడిని నిర్వహి మనకి తగ్గించుకోవడానికి మార్గాలు అన్వేషించిన వారు అవుతారు. ధ్యానం ద్వారా మీ మనస్సును ప్రశాంతపరచుకునేటువంటి అవకాశం కూడా మీకు ఈ నెలలో ఉంది. ఇకపోతే ప్రధానంగా ఈ మాసంలో మీరు మంచి దైవారాధన చేస్తూ అమ్మవారి పూజ చేయవలసింది, అమ్మవారి గుడిని దర్శించవలసిన అవసరమైతే ఉన్నది కనుక ఈ చిన్న రెమెడీని కనుక మీరు పాటిస్తే ఈ నెల మీకు చాలా సుఖాంతం అవుతుంది, హ్యాపీగా ఉంటారని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ధన్యవాదాలు.